Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో హాజరు కావాల్సిన Borugadda Anil కుమార్ ఆ రోజున హాజరు కాలేదు. ఈ రోజు అంటే 12వ తారీఖున ఉదయం 6:30 గంటలకు ఆయన హాజరయ్యాడు. ఆ తర్వాత గుంటూరు పోలీసులు పీటీ వారెంట్ మీద ఆయన మళ్ళీ 10:30కు గుంటూరు తీసుకుని రావటం జరిగింది. మరి ఈ 13 గంటల పాటు అంటే 11 సాయంత్రం 5 గంటల నుంచి 12 ఉదయం 6:30 గంటల వరకు ఏం చేశాడు Borugadda Anil కుమార్? ఆయన ఏమేం ప్లాన్లు వేశాడు, ఎలాగ అవన్నీ బెడిసి కొట్టేసినాయి, అసలు కొండనాలకి మందేస్తే ఉండనాలకి ఊడింది అన్నట్టుగా Borugadda Anil కుమార్ పరిస్థితి ఎలా తయారైంది, ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలాగా గిలగిలా కొట్టుకుంటున్నట్టు ఉన్న Borugadda Anil కుమార్ పరిస్థితి ఎప్పటికి చక్కబడుతుంది, అసలు ఏం జరగబోతోంది అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు కూలంకషంగా వివరిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే నిర్మోహమాటంగా డిస్లైక్ నొక్కండి. ఇక Borugadda Anil కుమార్ ఈ 13 గంటల పాటు ఏం చేశాడు అనేది ఇప్పుడు పోలీసుల ముందున్న పెద్ద ప్రశ్న. ఇదే విషయాన్ని ఇప్పుడు వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళకి కావలసిన సమాచారం అంతా దొరికింది అన్నట్టుగానే ఇప్పుడు బయటకు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు సాయంత్రం 5 గంటలకు హాజరు కాకుండా Borugadda Anil కుమార్ మళ్ళీ తిరిగి కోర్టుకి మధ్యంతర బెయిల్ కోసం ఎలా వెళ్ళగలుగుతాడు అనే ప్రశ్నలో ఆయన 10వ తారీఖునే ఆయన కేసుని మళ్ళీ ఈ మధ్యంతర బెయిల్ను పొడిగించాలనే దాన్ని హైకోర్టులో నోటిఫై చేసుకున్నాడు. అది నిన్న వాదనలు కూడా జరిగాయి. దాంట్లో హైకోర్టు కూడా బాగా సీరియస్ అయ్యింది. గతంలో ఈ మధ్యంతర బెయిల్ని ఇలా పొడిగించే సమయంలో ప్రొడ్యూస్ చేసిన ఒక ఫేక్ సర్టిఫికెట్ విషయమై నిన్న ప్రస్తావనకు కూడా వచ్చింది. అసలు దాని మీద కోర్టు మళ్ళీ ఒక నిర్ణయానికి రావాల్సి ఉంది. దీంతో పాటుగా మరి గుంటూరులో ఆ లలిత సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన రాఘవ్ శర్మ తిరిగి ఏం కేసు పెడతాడు ఇలాంటి ఫోర్జరీ సర్టిఫికెట్లు తయారు చేసినందుకు అనేది కూడా ఒకసారి చూడాలైతే, అసలు Borugadda Anil కుమార్ ఏ కారణానికి మధ్యంతర బెయిల్ తీసుకున్నాడో అక్కడ లేడు అనే సమాచారం ఈ రోజున పోలీసుల దగ్గర ఉంది. కాకపోతే ఈ Borugadda Anil కుమార్ ఈ మధ్యంతర బెయిల్ తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు అనేది కూడా ఇప్పుడు శోధిస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు మధ్యలో Borugadda Anil కుమార్ మీద మీడియాలో వచ్చిన వార్తలు చూసిన తర్వాత ఆయన ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేశాడు. అదే కూర్చున్న కొమ్మని నరుకున్నట్టుగా అయిపోయింది. ఒక మధ్యంతర బెయిల్ మీద ఉండి మళ్ళీ తిరిగి ఒక వీడియోని లాగా ఆ కేసు గురించి మాట్లాడుతూ రిలీజ్ చేసి, అది కూడా సోషల్ మీడియాలో పత్రికాముఖంగా ఆయన రిలీజ్ చేసి ఆ వీడియోని, దాంట్లో మళ్ళీ తిరిగి Chandrababu నాయుడు, Nara Lokesh, పవన్ కళ్యాణ్ అన్ని అందరి మీద అవాకులు చవాకులు బెయిల్తే ఇప్పుడు అది బెయిలు నిబంధనలు ఉల్లంఘించినట్టుగా అవుతుంది. కాబట్టి మళ్ళీ బెయిలు అసలు వచ్చే అవకాశమే లేదు అనేది ఇప్పుడు పోలీసులు వాదిస్తున్న వాదన. దీంతో పాటుగా Borugadda Anil కుమార్ అరెస్ట్ అయ్యి చాలా కాలంగా జైల్లోనే ఉన్నాడు. ఆయన ఈ మధ్యంతర బెయిల్ తీసుకునే దానికంటే ముందుగానే ఆయన నార్మల్ బెయిల్ కూడా మామూలుగా బెయిల్ అప్లై చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ఆ బెయిల్ ను కూడా ఆయన అప్లై చేసుకున్నాడు. అది రేపో ఎల్లుండో వాదనలు జరిగి అసలు బెయిల్ వచ్చే అవకాశమే ఉంది. ఇందులో Borugadda Anil కుమార్ ఒక తీవ్రమైన స్వరంతోటో లేకపోతే తీవ్రమైన బూతులతోటో వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడు తప్ప ఇతరత్రా చేసింది ఏమీ లేదు. కాబట్టి ఆయన మీద ఆయనకు బెయిల్ వచ్చే అవకాశం ఉందని లాయర్లు భావిస్తున్న తరుణంలో ఆయన మొత్తాన్ని మొత్తం కంపు చేసేసుకున్నట్టుగా అయిపోయింది ఈ మధ్యంతర బెయిల్ వ్యవహారంలోనే. దీంతో ఇక నార్మల్ బెయిల్ కూడా వచ్చే అవకాశమే లేదు. దాంతో పాటుగా ఇది ఏదో ప్రీ ప్లాన్డ్ గా జరిగిన ఒక పథకం ప్రకారం జరిగిన ఈ బెయిల్, ఈ మధ్యంతర బెయిల్ వ్యవహారాన్ని ఇప్పుడు పోలీసులు బయటకు తీయటం జరిగింది. రెండవసారి బెయిల్ ఎక్స్టెండ్ అయినప్పుడు ఆయన పూచీకత్తిచ్చిన వాళ్ళు అసలు Borugadda Anil కుమార్ అంటే ఎవరో కూడా తెలియకుండా కొంతమంది వాళ్ళ పార్టీకి సంబంధించిన, అంటే ఆయన ఏ పార్టీకి లేకపోయినా ఆయన చెబుతున్నట్టుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా పార్టీ, వైఎస్ఆర్ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు తండ్రి లాంటి వాడు అని చెబుతున్నట్టుగా ఆ పార్టీ వాళ్ళు ఎవరినో అరేంజ్ చేశారు. అంటే ఇలాగా ఎవరినో ఒకళ్ళని బలి చేసి వాళ్ళని ఈ Borugadda Anil కుమార్ తప్పించుకొని పోవటానికి ప్రయత్నాలు చేశారు అనేది ఇక్కడ గట్టిగా కనిపిస్తా ఉంది. ఇదే వాదనని రేపు కోర్టులో కూడా ఆ నార్మల్ బెయిల్ అప్లై చేసుకున్న ఆ విచారణలో కూడా ఇదే రకమైన వాదనలు వినిపించే అవకాశం ఉంది అనేది కూడా చెబుతూ ఉంటే, ఇప్పుడు అసలు సంగతి ఈ 13 గంటల మిస్టరీ. అసలు 13 గంటల పాటు Borugadda Anil కుమార్ ఎక్కడున్నాడు అని అంటే దాన్ని చూపించుకోవడానికి Borugadda Anil కుమార్ లొంగిపోయే ముందు ఇంకొక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. అసలు ఆ సెల్ఫీ వీడియో ఎందుకు రిలీజ్ చేశాడో అది ఆయనకే తెలియదు. కాకపోతే అందులో చెప్పిన కొన్ని విషయాల ప్రకారంగా ఆయన ఏదో అనంతపురం కోర్టులో ఆయనకు మరొక కేసు మీద బెయిల్ కోసం అప్లై చేస్తున్నారు కాబట్టి అక్కడ రిమాండ్ రిపోర్ట్ ఉంది కాబట్టి అక్కడ హాజరవ్వాల్సిన అవసరం ఉందని లాయర్ గట్టిగా చెప్పాడు కాబట్టి నేను అనంతపురం వెళ్ళాను, అక్కడ బెయిల్ రాలేదు కాబట్టి మళ్ళీ నేను ఇప్పుడు తిరిగి వస్తున్నాను, నేను అక్కడికి వెళ్ళాను అనే విషయాన్ని ఆయన అందులో చెప్పటం జరిగింది. మరి రిమాండ్ రిపోర్ట్ ఉంది లేకపోతే ఆయన కోర్టుకు హాజరవ్వాల్సింది అని అనుకుంటే లాయర్లు హాజరవుతారు, బెయిల్ కోసం ఆయన గురించి వాదనలు వినిపిస్తారు. నిన్న హైకోర్టులో కూడా మరి ఈయన అటెండ్ కాకుండానే లాయర్లు వాదించారు కదా, వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు చేస్తారు కదా. కానీ Borugadda Anil కుమార్ ఎక్కడో హైదరాబాదులో ఉంటున్నాడు అని వచ్చిన వార్తల ప్రకారంగా హైదరాబాద్ నుంచి ఆయన వెళ్ళిపోయినట్టుగాను, అటు నుంచి బెంగళూరు చేరుకున్నట్టుగా మరికొంత సమాచారం వస్తుంది. ఆ బెంగళూరు నుంచి అనంతపూర్ మీదుగా పనిలో పని అక్కడ ఏదైనా బెయిల్ కోసం గట్టిగా ట్రై చేస్తే ఆ కోర్టులో బెయిల్ గనక లభిస్తే గనుక దాని ద్వారా మరికొంత ఆట ఆడొచ్చు అనే లాయర్లు చేసిన ఒక ప్లాన్ అన్నమాట ఇది. ఈ ప్లాన్ మొత్తం బెడిసి కొట్టిపోయింది. అసలు ఈ Borugadda Anil కుమార్ కి లాయర్లే సలహా ఇస్తున్నారా, లేకపోతే అనిల్ కుమారే సొంత సలహాతోటి ఈ లాయర్లందరితోటి ఆట ఆడిస్తున్నాడో తెలియదు. కానీ మొత్తానికైతే ఆయనకు నార్మల్ గా వచ్చే బెయిల్ ను కూడా ఆయన చెడగొట్టేసుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు జరిగిన ఈ తంతు వ్యవహారం మూలంగా బెయిల్ ఇస్తే ఈయన ఖచ్చితంగా నిబంధనలను ఉల్లంఘిస్తాడు, బెయిల్ ఇస్తే ఈయన మళ్ళీ తిరిగి దొరికే అవకాశం లేదు అని గట్టిగా వాదించే అవకాశాన్ని బోరుగడ్డ అనిల్ కుమారే మరి ప్రత్యర్థి లాయర్లకు ఇవ్వటం జరిగింది. ఇంత వ్యవహారం మొత్తం నడిచిన తరువాత ఇప్పుడు Borugadda Anil కుమార్ ఏం చెప్పుకుంటాడు, తను ఏ కారణానికి బయటకు వెళ్ళాడు అనేదో ఇప్పుడు బయటకు వస్తుందో, తన తల్లి ఆరోగ్యం గురించి చెన్నై అపోలో హాస్పిటల్కి వెళ్ళాను అని అంటే అక్కడ ఒక్క సీసీ ఫుటేజ్ లో ఒక్క ఫ్రేమ్ లో కూడా Borugadda Anil కుమార్ కనిపించలేదు. ఆ విషయాన్నే మరి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు కదా లాయర్లు. ఇవన్నీ చూసిన తర్వాత కోర్టు ఏమి నిర్ణయం తీసుకుంటుంది, దీంతో పాటుగా ఇలా ఫేక్ సర్టిఫికేట్ పెట్టినందుకు కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఇలాగా మధ్యంతర బెయిల్ కోసం అడ్డమైన పెడదారులు దొక్కినందుకు ఏ నిర్ణయం తీసుకుంటుంది, అసలు ఇవన్నీ ఇలాంటివి తయారు చేసినందుకు కొత్త కేసులు ఏమవుతాయి, పాత కేసుల్లో రావాల్సిన బెయిల్ ఇప్పుడు అసలు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయా, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని Borugadda Anil కుమార్ లొంగిపోవటమే కరెక్ట్ అని ఆలోచించుకున్న తర్వాత ఉదయం 6:30 గంటలకి ఆయన వచ్చి లొంగిపోయాడు. కాకపోతే ఈ మధ్యలో ఆడాల్సిన ఆట అంతా ఆడేసి మొత్తం వికెట్లు పడగొట్టేసుకుని ఒంటరిగా వచ్చి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇక ఏమవుద్ది అనేది బోరుగడ్డ అనిల్ కుమార్కే తెలియాలి. ఇదే ఈ రోజు kundabaddalu.